దేశంలో అత్యంత పవిత్రమైన క్షేత్రాల్లో ఒకటి కైలాస పర్వతం. కైలాసం అంటేనే శివోహం అని అంటాం. శివుడు కొలువైన ప్రాంతం అది. మానస సరోవర యాత్రలో భాగంగా భక్తులు కైలాస పర్వతాన్ని సందర్శిస్తూ ఉంటారు. యాభై ఎనిమిది కిలోమీటర్ల చుట్టుకొలత కలిగిన ఆ పర్వతం చుట్టూ ప్రదక్షిణ భక్తితో చేస్తూ ఉంటారు. లద్దాఖ్, టిబెట్ వాసులు ఈ పర్వతం చుట్టూ సాష్టాంగ నమస్కారం చేస్తూ ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. ఇలా ప్రదక్షిణలు చేయటానికి కనీసం ఏడు నుంచి పది రోజుల సమయం పడుతుంది. ఈ పర్వతాన్ని సందర్శించడం అంత సులభం కాదని భక్తుల అభిప్రాయం. టిబెట్ నుంచి కైలాస పర్వత యాత్రను చేపట్టాలి. టిబెట్ ప్రస్తుతం చైనా ఆధీనంలో ఉండటంతో చైనా పర్మిషన్ తీసుకున్న తరువాతనే కైలాస పర్వతాన్ని సందర్శించాల్సి ఉంటుంది. అయితే పర్వతంపై మంచు కురిసే సమయంలో మనకు ఓ చిహ్నం కనిపిస్తుంది. పర్వతం దక్షిణ ప్రాంతంలో సహజ సిద్ధంగా ఓ చిహ్నం కనిపిస్తుంది. ఆ చిహ్నమే ఓంకారం. పర్వత శిఖరంపై ఉన్న ఓంకారం ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తోంది. ఓంకారం హిందూ ధార్మిక మతాలకు పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ కైలాస పర్వతంపై ఓంకారం ఎలా ఏర్పడింది అనే దానిపై అనేక వాదనలు ఉన్నాయి. తాను కొలువై ఉన్నానని చెప్పటానికి ఆ మహాశివుడే ఈ విధంగా ఏర్పాటు చేసుకుని ఉంటారని పండితులు చెబుతున్నారు. అయితే మరికొందరి అభిప్రాయం ప్రకారం సూక్ష్మ శరీరాలతో సిద్ధులు కైలాస పర్వతంపై ఓంకారాన్ని సహజ సిద్ధంగా ఏర్పాటు చేసుకుంటారని అంటారు. దైవం ఉంది అని చెప్పేందుకు ఇదొక నిదర్శనంగా కూడా చెబుతారు. కైలాస పర్వతం చుట్టూ ప్రదక్షిణ చేసే సమయంలో ఓంకారం తప్పకుండా వినిపిస్తుందని, కైలాస పర్వతమే మహాశివుడు అని, పర్వతంపై ఉన్న ఓంకారం ప్రణవానికి చిహ్నం అని అంటారు. అయితే చైనీయుల అభిప్రాయం ప్రకారం మరికొన్ని వాదనలు కూడా ఉన్నాయి. చైనీస్ చక్రవర్తుల్లో గొప్పగా చెప్పుకునే వూజీ ఈ చిహ్నాన్ని ఏర్పాటు చేశారని చెబుతూ ఉంటారు. కైలాస పర్వతంపై పలు సిద్ధాంతాలు ప్రచారంలో ఉన్నా ఖచ్చితమైన సిద్ధాంతాలు ఏంటి అన్నది ఇప్పటి వరకు ఎవరూ చెప్పలేకపోయారు. నేటికి కూడా ఇవి మిస్టరీగానే ఉండిపోయాయి. అంతేకాదు, ఈ కైలాస పర్వతానికి పశ్చిమ దిక్కున పర్వతంపై ముఖం వంటి ఆకృతి కనిపిస్తుంది. ఆ ముఖాన్ని శివుడికి ప్రతిరూపంగా పిలుస్తారు. ఈ రూపాన్ని దర్శనం చేసుకొని తరించిపోతారు. కైలాస పర్వతంపై ఈ ముఖం యమద్వారు నుంచి దిరావుక్ వరకు ఉంటుంది. ప్రతి హిందువు తన జీవిత కాలంలో ఒక్కసారైనా సరే కైలాస పర్వతాన్ని దర్శించుకోవాలని చెబుతారు పండితులు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.